ఏమి సార్, నా ఇల్లు ఇస్తే ఇల్లు అమ్ముకున్నాడు మా అల్లుడు, పెద్ద అల్లుడు.
ఎవరు అమ్ముకుర్రు? ఎందుకోసం కూర్చున్నావు ధర్నా? ఎందుకు కూర్చున్నావు ఇక్కడ?
ఎందుకు కూర్చున్నానంటే నా ఇల్లు నాకు నా ఇల్లు నాకు కావాలి, నేను నా అమ్మనికి వీలు లేదు అని కూడా చెప్పినాను. ఇంటర్ అమ్మేసిన నేను అప్పులు అప్పులు ఎక్కువైనాయి నాకు, అప్పులు ఎక్కువైనంటే ఎవరు ఎందుకు ఎందుకు గురించి ఎవరి పేరు ఎందుకు చేసినావు నువ్వు అప్పులు? నాకెందుకు అప్పులు? నీ నీ అప్పులు గురించి నా ఇల్లు అమ్ముతావా నువ్వు? నీకు నీకు బ నీకు బతకనికి నేను ఆసరా ఇస్తే నువ్వు బ నువ్వు సరిగా బతుకుతలేవు. నీ నీ ఇష్టంతో నువ్వు అన్నీ నా నా ఆఖరికి ఇల్లు కూడా అమ్ముకున్నావు నువ్వు. అది మంచి పద్ధతి కాదు. ఎవరికైనా చెప్పుదాం నలుగురికి. నేను నేను ఎంత మంచిగా చెప్పినా నీకు, అయినా నువ్వు వింటలేవు. నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడు మాట్లాడుతున్నావు. ఇల్లు అమ్ముకున్నానంటే ఏమన్నమాట? నువ్వు సంపాదించిందా ఇల్లు? నీకు ఇచ్చిందే మా గొప్ప. ఇచ్చినప్పుడు నువ్వు ఎట్లా ఉండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎంతమంది బిడ్డలు, ఎంత ఎన్ని ఇళ్ళు ఇచ్చినావు నువ్వు?
ముగ్గురు ముగ్గురు బిడ్డలు. ఒక ఆమె పెద్ద బిడ్డ. పెద్ద బిడ్డ ఎక్కడ చేస్తుంది పని? బేగంపేట్.
Home care home care.
రెండో బిడ్డే గవర్నమెంట్ ఎంప్లాయ్, మెడికల్ మెడికల్ దీంట్లో ఎర్రగడ్డ. అది కథ. ఇంకో మూడో బిడ్డే ఇక్కడనే ఉన్నది. ఆమె అడుగురు అగో ఇక్కడ ఇక్కడనే ఉన్నది, ఇక్కడ ఉన్నది చూడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది తిండి పెట్టక? రోడ్డు మీద
నా తిండి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఎవరు చూస్తలేరు నన్ను. ఐదు సంవత్సరాల నుంచి ఎవరు చూస్తలేరు.
కాదు, నువ్వు ఎవరికి ఇచ్చినావు, ఎంతమందికి ఇచ్చినావు, ఇల్లు ఎవరెవరికి ఇచ్చినావు?
నేను ఇచ్చిన పెద్ద బిడ్డకి ఇచ్చిన, అమ్ముకున్నాడు.
ఇంకా
అమ్ముకోవద్దు కదా. మళ్ళీ ఈ రెండో బిడ్డకి ఇచ్చిన, ఆమె ఇక పిల్లంగిడి నన్ను సరిగా చూడడం లేదు.
చెప్పవా?
నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తుంది. అంటే ఇరవై రెండు ఇరవై రెండు వేల రూపాయలు కిరాయిలు వస్తాయి.
డౌన్ చేయి, ఇది డౌన్ చేయి,
ఉండు, అది కథ.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావు మరి? నువ్వు ఏం కావాలనుకుంటున్నావు?
నాకు నా ఇల్లు నాకు ఇచ్చేసేయాలి. ఆవిడ ఇగో ఈ తాళాలన్నీ వేసుకున్నాడు. ఈ తాళాలన్నీ కిరాయి ఇవ్వకుండా తాళాలన్నీ వేసుకున్నాడు, కిరాయికి ఇవ్వకుండా.
లోపల కూడా నన్ను తాళాలు ఇస్తున్నా ఇప్పుడు.
ఆ రెండు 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 రూములకు తాళాలు వేసుకున్నారు. ఇగో ఇక్కడ
ఈ పేపర్ ఏంది మరి? పేపర్ ఏంది నీకు?
ఇది నేను ఆడికి ఆడిఓకి ఇచ్చిన చూడండి.
పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయలేదా నువ్వు?
ఆ పోలీసు వాళ్ళు కంప్లైంట్కి ఇచ్చిన, పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన, ఇది తప్పు, మీది తప్పు చాలా.
ఏమన్నారు వాళ్ళు?
ఆయనకు ఎందుకు సరిగా చూడడం లేదు? సరిగా చూస్తే ఇదంతా వస్తుందా, ఇదంతా వస్తుందా? ఎందుకు కొట్ట కొట్టాలి కొట్టాడాలి? పోలీసు వాళ్ళు న్యాయంగానే చెప్పారు. అలాంటి చాలా కోపమైనరు.
తీసేసి తీసేసి.